Hey champs, welcome to another vlog. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే సూపర్ గుడ్గా ఉన్నాను. అయితే ఈరోజు నేను మా హస్బెండ్ అలా సరదాగా వెళ్ళి కూరగాయలు తెచ్చుకుందామని అయితే ఫిక్స్ అయ్యామన్నమాట. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ సండేది, ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఏంటో ఒక్కొక్కసారి వీడియోస్ పెడుతున్నాను, ఒక్కోసారి వీడియోస్ పెట్టట్లేదు. బట్ నేను ఫిక్స్ అయి పెడుతుంది దేనికి అని అంటే, అస్సలు రెగ్యులర్గా వీడియోస్ పెడితే రీచ్ వెళ్ళిద్దని అంటారు కదా, నాకైతే అది బాగా వర్కౌట్ అయ్యింది. అంటే మ్యాక్సిమం అందరూ అనేది ఏంటంటే, ఏదైనా ఒక లక్కీ వీడియో మాత్రం ఖచ్చితంగా పడిద్ది, అది ఎప్పుడు వస్తుందో దాని టైం ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు అని అనుకుని అందరూ చెప్తా ఉంటారు. మ్యాక్సిమం యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఇది బాగా తెలుస్తుంది. సో నాకైతే ఆ లక్కీ వీడియో 1 మంత్లోనే వచ్చేసింది. ఇప్పటికీ నాకు కలగూర గంప అనే వీడియో బాగా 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 వెళ్తుంది రీచ్. నాకైతే దాని నుంచే మానిటైజేషన్ అయిపోద్దేమో అనిపిస్తుంది, ఎందుకంటే వాచ్ అవర్ అంత బాగా వస్తుందన్నమాట. ఇక్కడైతే ఆ వీడియో ఇచ్చేస్తాను. ఇప్పటివరకు ఎవరైనా చూసి ఉండకపోయింటే మాత్రం వెళ్ళైతే చూసేసేయండి. నాకైతే మంచి లక్కీ వీడియో పడింది అనుకోవచ్చు. సో అదొక్కటే అనుకుంటే అట్ ఏ టైం ఇంకొక 2 వీడియోస్ కూడా నాకు లక్కీ వీడియోస్ వచ్చేసినాయి అనమాట. అవి కూడా మంచిగా రీచ్ వెళ్తుంది, వాటి నుంచి కూడా నాకు వాచ్ అవర్ బాగా వస్తుందన్నమాట. సో నేను అనుకున్నది కాకుండా ఇంకేదో జరుగుతుంది, బట్ what ever అంతా నాకు మంచిగా జరుగుతుంది. I feel so good. So మేమిద్దరం అయితే పడమట రైతు బజార్కి అయితే వచ్చేసామన్నమాట. అస్సలు సండేస్ రైతు బజార్ అంటే అస్సలు మామూలుగా ఉండదు, జనాలు అదిరిపోతూ ఉంటారు. కానీ తప్పదు, కూరగాయలు అయిపోయినాయి అండ్ వెదర్ కూడా చాలా బాగుంది, షూట్ చేసుకోవచ్చులే అని అయితే సరదాగా వచ్చేసామన్నమాట. కానీ అక్కడ దొరకందంటూ ఏమీ ఉండదండి పడమట రైతు బజార్లో. విజయవాడ వాళ్ళందరికీ తెలిసిందే ఇది, ప్రతిదీ అవైలబుల్గా ఉంటుంది. కానీ రష్ మాత్రం మామూలుగా ఉండదు, జనాలు. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే అనౌన్స్మెంట్ బాగా పోలీసులు అనౌన్స్ చేస్తున్నారు, I mean దొంగలు ఉన్నారు జాగ్రత్త, దొంగలు ఉన్నారు జాగ్రత్త అని చెప్పేసేసి. వాళ్ళే కాదు, అక్కడ షాప్లో అమ్మే వాళ్ళు కూడా ఇదే అనౌన్స్ చేస్తున్నారనమాట, మీ ఫోను లోపల పెట్టుకోండి అని చెప్పేసి. ఇంకా మా హస్బెండ్ కొంచెం అటు ఇటుగా షూట్ చేస్తున్నాడు అనమాట. కొంచెం ఏమన్నా అటు ఇటుగా ఉంటే మాత్రం ఏమనుకోవద్దు. సో ఆ రోజు అయితే biryani తిందామని అయితే ఇద్దరం ఫిక్స్ అయ్యామన్నమాట. ఉండేది ఇద్దరమే కాబట్టి చక్కగా వండుకొని నీట్గా తింటాం మేమిద్దరం మాత్రం. ఏదైనా తినాలి అనిపిస్తే మాత్రం అస్సలు కాంప్రమైజ్ అవ్వము. అసలు మా లైఫ్లో మేము ఖర్చు పెట్టేది మాత్రం ఎక్కువ అంటే ఎక్కువ మా ఫుడ్కేనండి. అస్సలు వెనక ముందు ఆలోచించం, ఎంతైనా కానీ ఫుడ్ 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 ఎప్పుడైనా ఎలా అయినా ఎక్కడన్నా తినాలనిపిస్తే మాత్రం what ever మేము మూవ్ అయిపోతాం అనమాట. సో ఫుడ్కి తప్ప దేనికి ఖర్చు పెట్టడం మా ఇద్దరికీ ఇష్టం ఉండదు. బతికేదే తినటానికి అన్నట్టు ఇద్దరం లీడ్ చేస్తాం. బేసిక్గా ఇద్దరం ఫుడ్ లవర్స్ అనమాట. సో ఆ రోజు biryani చేసుకుందాం అనుకుంటే అల్లం వెల్లుల్లి మెయిన్ కదా, వెల్లుల్లి రేటు వాసిపోయిందనమాట. కేజీ 380 ఉందన్నారు.
ఒక పావు వరకు తీసుకుని వచ్చేసాను. నాకు మాత్రం ఈ పచ్చిమిర్చి చూడంగానే కళ్ళకి ఎంత ఇంపుగా ఉందో, ఎందుకంటే ఆ ఫోన్లో ఆ కలర్ ఎగ్జాక్ట్ అలా కనిపిస్తుంది అనమాట. చాలా బాగుంది. కూరగాయల రేట్లు కూడా మీడియంగానే ఉన్నాయి. ఇంకా మాకంటే పెద్దగా మేము వండుకొని తినేసే క్యాండిడేట్స్ అయితే ఏం కాదు. బేసిక్గా నేనైతే బాగా నాన్ వెజ్ తింటాను. ఓన్లీ తీసుకుంటున్న పర్పస్ మాత్రం మా హస్బెండ్ కోసమే, ఓన్లీ వెజ్. అండ్ అలాగే ఏంటో డైట్ స్టార్ట్ చేద్దాం అనుకుంటాను, ఆపేస్తాను, స్టార్ట్ చేద్దాం అనుకుంటాను, ఆపేస్తాను. ఇదే నేను చేసేది ఎప్పుడూ కూడాను. అలా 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 చేసుకుంటా వెయిట్ పుట్ ఆన్ అవుతూనే వస్తున్నాను. సమ్టైమ్స్ చేసినప్పుడు తగ్గుతున్నాను, వెంటనే పుట్ ఆన్ అవుతున్నాను. ఈసారి మాత్రం నెక్స్ట్ ఇయర్ మంచి డ్రాస్టిక్ చేంజ్ తీసుకొద్దామని అయితే నేనైతే ఫిక్స్ అయిపోయాను. మెంటల్గా అన్నిటికీ ప్రిపేర్ చేసేసుకుంటున్నాను అనమాట ఇప్పుడే, అసలు ఎలా స్టార్ట్ చేయాలి అని చెప్పేసి. అండ్ మోర్ ఓవర్ నేనైతే వినీలా డైట్లో కూడా జాయిన్ అవుదామని చెప్పేసి తీసేసుకున్నాను. అండ్ తర్వాత డ్రాప్ కూడా అయిపోయాను అనమాట. ఎందుకు అనంటే అంత ఖర్చు పెట్టి అక్కడ పెట్టే కన్నా కాస్తంత శ్రద్ధ పెట్టి మన బుర్రకి పదును పెట్టి ఏదైనా మనకి మనం చేసుకోవడం బెస్ట్ అని నాకు అనిపించింది అనమాట. సో అందుకని ఏమేం కావాలి, అసలు బాడీకి మనకి రిక్వైర్మెంట్ ఏంటి, అసలు నాకు ఏది పడిద్ది అన్న దాని మీద నాకు కొంచెం నాలెడ్జ్ ఉంది. సో అందుకని అయితే నేను బాగా ప్రిపేర్ అయిపోతున్నాను. నా మైండ్ని కూడా బాగా మోటివేట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఫుడ్ కనిపించిందంటే అలా వెళ్ళిపోద్ది అనమాట రెక్కలు కట్టుకొని నా మనసు దాని దగ్గరికి. సో అందుకనే నన్ను నేను బాగా మోటివేట్ చేసుకుంటున్నాను. అస్సలు ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ నుంచి నేను కంటిన్యూస్గా వెయిట్ పుట్ ఆన్ అవుతూనే వస్తున్నాను అనమాట. ఎక్కడ తగ్గట్లేదు. ఇన్ కేస్ చేసినప్పుడు, డైట్ చేసినప్పుడు మాత్రమే తగ్గుతున్నాను, వెంటనే మళ్ళీ పుట్ ఆన్ అయిపోతున్నాను. సో నేనైతే కొన్ని చేంజెస్ గమనించుకుంటున్నాను నాలో, దానికి తగ్గట్టే నేను ఫాలో అవ్వాలని అయితే నేనైతే నాకు నేనుగా ఒక మంచి డైట్ అయితే ప్లాన్ చేసుకుంటున్నాను అనమాట. అంతకుముందు కరోనా ముందు నా పిక్స్ యాడ్ చేస్తాను కావాలంటే, అసలు ఎలా ఉండేదాన్ని అంటే ఆఫ్టర్ కరోనా బిఫోర్ కరోనా నాలో చేంజ్ డ్రాస్టిక్గా వచ్చేసింది. లిటరల్లీ ఒక 45 నుంచి 55 kgs put on అయిపోయానంటే నమ్మరు మీరు, అలా తిన్నానమాట కరోనాలో. ఏంటంటే ఇంకా ఫుడ్ దొరకదు, ఇక అయిపోయింది అన్న రేంజ్లో ప్రతిరోజు ఎంజాయ్ చేస్తూనే ఉన్నాను నేను మాత్రం. దాని రిజల్టే ఇప్పుడు నేను అనుభవిస్తున్నాను. 1 2 ప్రాబ్లమ్స్ కాదు, వెయిట్ పుట్ ఆన్ అయిన తర్వాత లిటరల్లీ నాలో ఉన్న కాన్ఫిడెన్స్ అంతా గాన్ అనమాట. ఎంత కాన్ఫిడెంట్గా ఉంటానో వెయిట్ అయిపోయిన తర్వాత ఇక అసలు ఎక్కడ లేదనమాట. ఏదన్నా మాట్లాడాలన్నా ఒకళ్ళ ముందు ఆ కాన్ఫిడెన్స్ నాలో రావట్లేదు. లిటరల్లీ వెయిట్ గెయిన్ అయితే మాత్రం కాన్ఫిడెన్స్ కంప్లీట్లీ లూజ్ అయిపోతారని నాకు అర్థమైంది. బట్ అదే నేను రీగెయిన్ చేయాలనుకుంటున్నాను మళ్ళీ. ఖచ్చితంగా డ్రాస్టిక్ చేంజ్ అయితే చూపిస్తాను. సో నాకు ఏదైనా వర్కౌట్ అయితే మాత్రం ఆ డైట్ మీకు కూడా నేను చూపిస్తాను అనమాట కంపల్సరీ. ఎందుకంటే నాకు మంచిగా వర్కౌట్ అయిన తర్వాత రిజల్ట్ మీకు కూడా చూపిస్తాను. అండ్ అలాగే ప్రమోషన్కి ఒక సిరమ్ అయితే వచ్చింది నాకు. మోరోవర్ ప్రమోషన్ చేసేటప్పుడు అదేంటి ఎలా ఉంది అని కూడా చెప్తాను. But seriously it change my face అనమాట. లిటరల్లీ నేను ఇప్పటి వరకు నా వీడియోస్లో, నేను మీకు అంతకుముందు వీడియోస్లో నేను చాలా సిరమ్స్ అయితే చూపించాను అనమాట. సో వాటన్నిటితో పోల్చుకుంటే అన్నీ తీసి పక్కన పెట్టేసేటట్టయితే నా ఫేస్ అలా మార్చేసింది ఇది. వితిన్ 2 డేస్లో కూడా ఆ ప్రమోషన్ వీడియో నేను పోస్ట్ చేస్తాను, అది కూడా చూడండి. If in case పెట్టగలిగితే పెట్టి అదొక్కటి కొనుక్కోండి అని అయితే చెప్తాను అనమాట. మిగతా విషయాలు అందులో మాట్లాడుకుందాం. సో నాకు నచ్చిన కూరగాయలు అయితే తీసేసుకొని నేనైతే బయటకైతే వచ్చేసాను అనమాట. ఇంకా biryani అని ఫిక్స్ అయ్యాం కదా, సో chicken ఆ మిగతా ప్రిపరేషన్ ఐటమ్స్ అన్నీ కూడా తీసుకున్నాను. నేనేమి పెద్ద ప్రోన్ అయితే కాదనమాట వంటల్లో. నాకు వచ్చినట్టు మా హస్బెండ్కి నచ్చినట్టు మాత్రమే నేను వండుతాను. సో అదే మీకు నేను చూపిస్తాను. అలా అని ప్రతిదీ నేనేమి షూట్ చేయలేదులేండి, నా దరిద్రమో ఏమో కరెక్ట్గా వంట చేసేటప్పుడే నాకు ఐఫోన్ స్టోరేజ్ ఫుల్ అని అయితే వచ్చేసింది అనమాట. సో ఆపేసి మళ్ళీ వేరే ఫోన్లో అయితే షూట్ చేశాను. సో అంతా సగం సగమే ఉంటుంది, ఏమీ అనుకోకుండా వీడియో అయితే చూసేసేయండి. ఇంకా chicken దగ్గరికి వచ్చి chicken అయితే తీసేసుకున్నాం అనమాట. తనకేమో స్కిన్ ఇష్టం, నాకేమో స్కిన్లెస్ ఇష్టం. మోర్ ఓవర్ నేనే విన్, స్కిన్లెస్సే తీసుకుంటాను ఎలా అయినా సరే. ఎందుకంటే ఒకవేళ స్కిన్ తెచ్చినా సరే నేను క్లీన్ చేసేస్తాను అనమాట. ఇంట్లోనే ఆ స్కిన్ అంతా పీకేసి స్కిన్లెస్గానే వండుతాను నేను. అందుకే చచ్చినట్టు స్కిన్నే తీసుకుంటాడు, సారీ స్కిన్లెస్సే తీసుకున్నాడు. ఇంకా అలాగే రైస్ కూడా కావాలి అని చెప్పేసి రైస్. మా హస్బెండ్కి స్వీట్స్ అంటే ఎంత పిచ్చంటే అసలు ఇంకా ఎక్కడ కనిపించినా అట్లీస్ట్ ఒక్కటైనా తీసుకొని తింటాడనమాట, అంత ఇష్టం తనకి. బట్ నాకు ఇష్టమే, కానీ చెప్తున్నాను కదా ఇప్పటికే చాలా పుట్ ఆన్ అయిపోయాను, ఇంకా నా వల్ల కాదు అని విసుగొచ్చేసింది నాకు మాత్రం. అలా అని కొన్ని రోజులు ఫాస్టింగ్ చేశాను, కానీ నాకెందుకు నా బాడీ సహకరించడం లేదు. ఇక నేనైతే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లోకి దిగుదామని అనుకుంటున్నాను. అది కూడా 16 అవర్స్ విండో, అదే నాకు బెస్ట్ అని అనిపిస్తుంది. సో రిజల్ట్ ఎలా ఉంటుంది కానీ ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ మాత్రం నేను చేంజ్ అయ్యే తీరాలి అని అయితే ఫిక్స్ అయిపోయాను అనమాట. ఏది ఏమైనా వెయిట్ మాత్రం నా వెయిట్ నేను వచ్చేసేయాలని అయితే నేను అనుకుంటున్నాను. సో వెయిట్ ఎంత అని మీరు అడగొచ్చు, చూపిస్తాను రిజల్ట్స్లో, అది కూడా మీకు నేను చూపిస్తాను స్టార్ట్ చేసేటప్పుడు మాత్రం. బట్ చేంజ్ మాత్రం తీసుకురావాల్సిందే. అసలు కరోనా ముందు నేనేనా ఇప్పుడు నేనేనా అని అనిపిస్తుంది. సీరియస్లీ కాన్ఫిడెన్స్ మొత్తం పోయిందండి నిజంగా. ఎంత కాన్ఫిడెంట్గా ఉండే నేను కంప్లీట్లీ అంతా లూజ్ అయిపోయాను అనమాట. నాకు అనిపించింది ఒక్క వెయిట్ వల్ల ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వచ్చిద్దా అని చెప్పేసి. ఆ కాన్ఫిడెన్స్ అనే కాదు, జనాలను మనల్ని చూసే తీరు కూడా కంప్లీట్లీ మారిపోద్ది అనమాట. అదేంటో మరి అప్పటికప్పుడు మరి ఏమన్నా అనిపించిద్దో వాళ్ళకేమో నాకు తెలియదు, కానీ వచ్చే కమెంట్స్ కూడా చాలా దారుణంగానే ఉంటాయి. అన్నీ ఫేస్ చేయాల్సి వస్తుంది. బట్ అవన్నీ పక్కన పెడితే వెనకాల ఏమనుకున్నా మనకు అనవసరం. మన సాటిస్ఫాక్షన్ ఎలా ఉందో చూసుకొని మనమైతే మూవ్ అవ్వాలి అన్నది నా ఒపీనియన్. బట్ నేను మాత్రం నా కాన్ఫిడెన్స్ కంప్లీట్లీ లూజ్ అయిపోయాను. అందుకనే నేను తగ్గాలని మాత్రం గట్టిగా దృఢంగా అనుకుంటున్నాను. తగ్గే తీరుతాను. రిజల్ట్స్ కూడా మీకు పెడతానే ఉంటానన్నమాట. అన్నీ తనే నీట్గా క్లీన్ చేసేసి ఇచ్చేసాడనమాట. సో అనుకోవచ్చు చేసిస్తేనే బెస్టా అనేసేసి, లేదండి, అర్థం చేసుకునే మనసు ఉండడం కూడా గొప్పే కదా. నాకైతే అది చాలా ఎక్కువ అనమాట. ఇప్పుడు నేనే అన్నీ చేసుకోవాలంటే, నేను చెప్తున్నాను కదా, నా వెయిట్ వల్ల కొన్ని కొన్ని నేను చెయ్యలేను కూడా, నాకు అలా అనిపిస్తుంది. సో తను నాకు హెల్ప్ చేయడం మాత్రం నాకు చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. సో అప్పటికే మేము రైతు బజార్ వెళ్ళి తెచ్చేసుకునేసరికి లిటరల్లీ నేను వంట స్టార్ట్ చేసే టైంకే 12:31 అవుతుందన్నమాట. రైతు బజార్లోనే బాగా లేట్ అయిపోయింది, ఎందుకంటే జనాలు అలాగే ఉన్నారు. సో అది తీసుకొని ఇటు chicken తీసుకొని అన్నీ తీసుకొని వచ్చేసరికి కొంచెం లేట్ అయింది. వంట స్టార్ట్ చేయడం కూడా చాలా లేట్ అయిపోయింది. అందుకని నేను ఏది కంప్లీట్గా చూపించలేకపోతున్నాను. కావాలంటే తర్వాత నీట్గా రెసిపీ అంతా చూపిస్తానన్నమాట. సో తెచ్చుకున్న కేజీ chicken, కొంచెం అల్లం వెల్లుల్లి, అంటే ఫ్రెష్గానే చేసుకుంటాం మేమిద్దరం, ఏది స్టాక్ ఉంచుకోమన్నమాట. అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా దంచుకొని అది ప్లస్ ఉప్పు కారం పసుపు అన్నీ నీట్గా పట్టించి నేను ఒక్క హాఫ్ అన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. సో ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఇంకా మ్యారినేట్ చేసింది. ఇంక ఇప్పుడైతే నేను వేసేసుకున్నాను కర్రీలో. నేనైతే కంప్లీట్గా చూపించలేకపోతున్నా. కరెక్ట్గా ఇది అయ్యే టైంకి నాకైతే స్టోరేజ్ ఫుల్ అని వచ్చేసింది. ఇంక అందుకే అది తీసేసి వేరే ఫోన్ అయితే ఫిక్స్ చేసుకుని నేనైతే చూపిస్తున్నాను అనమాట. ఇదైతే biryani కి ప్రిపేర్ చేసుకుంటున్నాను నేనైతే. అదైతే ఇంట్లో చేసిన హోమ్ మేడ్ గీ అనమాట. అది కూడా మన ఛానల్లో వీడియో అయితే ఉంది, వెళ్ళైతే చూసేసేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నాకెందుకో ఆ ఇంట్లో చేసుకున్నదే చాలా బాగుంది అనిపిస్తుంది బయట కొనుక్కున్న వాటికన్నా. అదొక సాటిస్ఫాక్షన్లే అండి, ఇంక మనం చెప్పేదేముంది, ఆ ప్యూర్ క్వాలిటీ ఇంక దేనికి రాదు కదా. సో తనైతే నీట్గా అన్నీ కట్ చేసేసి ఇచ్చేసాడు నాకు. పొటాటో, అలాగే ఆనియన్స్, అలాగే క్యారెట్, చిల్లీస్ అన్నీ కట్ చేసి ఇచ్చేసాడు. ఇంకా అవన్నీ నీట్గా వేసేసి అన్నీ మంచిగా ఫ్రై చేసేసుకున్నాను అనమాట. అసలైతే నేను రైస్ కుక్కర్లో పెట్టేద్దామని అయితే అనుకున్నాను, ఎందుకంటే టైం అయిపోతుంది. మా ఇద్దరికి 2 అట్లీస్ట్ 2కైనా సరే మేము లంచ్ చేసేయాలన్నమాట, లేకపోతే మా వల్ల కాదు. నాకైతే ఈ వెయిట్ వల్ల ఏమో కానీ షివరింగ్ వచ్చేస్తుంది కొన్నిసార్లు టైంకి లంచ్ పడకపోతే. చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది అలా టైమింగ్స్. ఇంక అందుకనే గబా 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 వంట అయితే చేస్తున్నాను అనమాట. ఈ మధ్యలో ఇది షూట్ చేయాలంటే నాకు కొంచెం ఇబ్బంది అయిపోతుంది, స్టాండ్ ఏమో అటు ఇటు కదిలిపోతుంది. నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి వంట చేసి వీడియోస్ పెట్టే వాళ్ళకి, ఎలా చేస్తున్నారో. అదే సింగిల్ పర్సన్ ఇలా చేసుకుని తీసి పెట్టాలంటే నిజంగా చాలా కష్టం ఉంటుందని నాకైతే అర్థమైంది. ఎవరైనా ఒకళ్ళు తీసే తీరు వేరు, ఒకళ్ళు స్టాండ్ పెట్టుకొని మెయింటైన్ చేసి దాన్ని రొటేట్ చేసుకుంటూ చేయటం చాలా కష్టం. నాకైతే చిరాకు వచ్చేసింది, ఏంటిది ఇలా ఉంటుందా అని చెప్పేసి. నాకైతే మాత్రం ఒకటి మా హస్బెండ్ ఉంటారు, లేదంటే నేను స్టాండ్ పెట్టేసుకొని స్టడీగా నేనైతే చేసుకుంటాను. కానీ వంట చేసేటప్పుడు మాత్రం అటు ఇటు మార్చుకోవడం ఉంటుంది కదా, అబ్బో చాలా కష్టం అనిపించింది నాకైతే మాత్రం. సో వేసుకున్న ఐటమ్స్ అన్నీ నీట్గా ఫ్రై అయిపోయిన తర్వాత నేను ఆల్రెడీ ఒక హాఫ్ గ్లాస్ అంటే మాకు సరిపడా అంత రైస్ అయితే నేను ఆల్రెడీ నానబెట్టేసి పెట్టుకున్నాను అనమాట. అదైతే నీట్గా వేసేసుకున్నాను. ఇంకా మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసాను అనమాట. ఏది షూట్ చేయలేదు. దీనికన్నా ముందు నేను బాదం జీడిపప్పు అవైతే వేపాను కదా, అవన్నీ మసాలాలు నీట్గా రుబ్బుకొని అప్పటికప్పుడు నేనైతే అన్నీ వేసాను అనమాట. అంటే chicken అయిపోయిన తర్వాత ఇక ఉప్పు కారం పసుపు వేసి ఆ దంచుకున్న మసాలా కూడా వేసుకొని ఇక లాస్ట్లో సరిపడా వాటర్.